Welcome to D Y News.
Janasena Z P T C అభ్యర్థి వైసీపీలో చేరిక. kothapeta మండల జడ్పీటీసీ అభ్యర్థిగా janasena నుండి పోటీ చేసిన కండ్రిగ గ్రామం చెందిన సాదే సత్యవాణి గణేష్ వంద మందితో కలిసి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నల్లావారిపేట నుండి పార్టీలో చేరిన ఎస్సీ బీసీ సోదరులు నల్లా వీరస్వామి, పల్లి సత్యనారాయణ, నల్లా సత్తయ్య, ఎల్ఏ క్రిస్టోఫర్, నల్లా వెంకటస్వామి, నామాడి ఏసేబు, నల్లా వెంకట్రావు, నల్లా ప్రసాద్, పల్లి శ్రీనివాసరావు, బూసి సత్యనరేష్, మాగాపు సుదర్శన్రావు, పల్లి రామకృష్ణ, నల్లా భీమారావు, నామాడి తారకరావు, నల్లా చంటిబాబు, నల్లా విజయ్ కుమార్, నల్లా నానిబాబు, ఎల్ఏ నిర్మల్, ఎన్ సమత్, నామాడి ప్రశాంత్, పి అభి, మాగాపు సురేష్, దాసరి నాగరాజు, బూసి చింటూ, మాగాపు బొజ్జయ్య, మాగాపు వెంకటేశ్వరరావు, మాగాపు వెంకన్న, దాసరి చిట్టి, పల్లి ధనలక్ష్మి, N Hemavathi, N Varalakshmi, N Suryakumari, D Nirmala Kumari, N Rajalakshmi, N Kusumakumari, N Subbayyamma, B Susheela, M Mariyamma, M Shanthakumari, N Rajani, D Naga, M Savitri, M Nagamani, M Lakshmi, M Venkatalakshmi, D Durga, D Lakshmi, N Satyavathi, N Madhavilatha, M Sarojini, L Nagamani, P Maniratnam, A Pallavi, M Subhadramma తదితరులను పార్టీ కండువ కప్పి సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలో చేరిన అందరికీ రానున్న రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
నువ్వు వాళ్ళకి కూడా వచ్చి ఆయనకి తెలియదు. నువ్వు
వాళ్ళు కూడా రమ్మను.
లోపలికి వెళ్ళారు, అందరూ నుంచో పెట్టండి. అక్కడ బాబా అందరూ మాట లోపల ఒకసారి ఇంకోటి తీసుకో. సునీల్ సునీల్ గారు మనోడు కూడా క్యాచ్. రైట్ చెప్పండి.
ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అన్నింటికి నచ్చి మరి janasena పార్టీ నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆగస్టు నుండి మా అనుచరులు మేము జాయిన్ అవ్వడం జరిగింది. మరి జగ్గిరెడ్డి గారి గెలుపు కోసం మేమంతా తప్పకుండా శక్తివంతం లేకుండా కృషి చేద్దామని హామీ.
మంచి వాయిస్ సార్. నియోజకవర్గంలో గతంలో జడ్పీటీసీగా janasena పార్టీ నుంచి పోటీ చేసి వీరోచితంగా పోరాడిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయాం, ఈ రాష్ట్రంలో పేద బలహీన బడుగు వర్గాలు అందరికీ అత్యున్నత స్థానాన్ని ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వీరోచితంగా మరి పోరాట పోరాటం చేద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ janasena పార్టీలో గతంలో జడ్పీటీసీగా పోటీ చేసి నేడు ఆ పార్టీకి రిజైన్ చేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి సాదే గణేష్ సత్యవ సత్యవేణి గారిని సత్యవాణి గారిని సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మరి అన్ని పార్టీలోని కూడా మంచి వ్యక్తులు ఉంటారు, మరి ఏదైతే ఉన్నటువంటి janasena పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారి యొక్క మోసాలకి బలైపోయిందో ఆ పార్టీలకి కొనసాగడం ఇష్టం లేక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బలహీన బడుగు వర్గాల వారికి ఇచ్చినటువంటి స్థానాన్ని చూసి అభివృ అందించేటువంటి సంక్షేమ ఫలాలను చూసి ఈ రోజున ఆకర్షితులై మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాం, తప్పనిసరిగా ఆ పార్టీ విజయానికి మేమందరం వెన్నుదన్నుగా జయచర్ల దగ్గర అయినటువంటి నన్ను గెలిపించుకోవడానికి అన్నదమ్ములుగా మేమందరం కలిసిమెలిసి పోరాటం చేస్తున్న విధంగా ఇవాళ పార్టీలోకి వస్తున్నారు. వారికి సాధారణంగా మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా లేనటువంటి పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాలు మరి చక్కటి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి మళ్ళీ రాబోయేటువంటి కాలంలో పేద బలహీన బడుగు వర్గాల వారందరికీ విద్యను అందించి వైద్యాన్ని అందించి వారు ఎవరైతే ఉన్నారో వారి వారిని కూలి పని చేసుకునేటువంటి వారి పిల్లల్ని కూలి పనికి వెళ్ళాలన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆలోచనలు పక్కన పెట్టి కూలి పని చేసుకునేటువంటి వారి బిడ్డ కూడా వారికి ఉత్తమ ఉత్తమమైనటువంటి అత్యుత్తమైనటువంటి విద్య బోధన చేస్తే వారు ఏదన్నా సాధించగలుగుతారనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఈ యొక్క మార్పుకి కారణం ఏమని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయినటువంటి వారంతా కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై మన పార్టీలోకి వచ్చి కొనసాగుతూ ఉన్నారు. తప్పనిసరిగా మొన్న కూడా మరి వారు చక్క పోరాటం చేశారు. వారి పోరాటాన్ని ఈ పార్టీలో ఉపయోగించుకుంటాం, వారికి తగిన స్థానాన్ని ఇస్తాం, తగిన గౌరవాన్ని ఇస్తాం. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మంచివారు ఇవాళ మోసపూరితమైన తెలుగుదేశం janasena పార్టీలను పక్కన పెట్టి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. kothapeta నియోజకవర్గంలో సాదే గణేష్ గారు మరి ఏదైతే మన జడ్పీటీసీగా వారి సతీమణి సత్యవేణి గారు పోటీ చేయడమే కాదు, గతంలో కూడా ఈ కండ్రిగ గ్రామంలో వారు మరి సర్పంచ్గా చేసి వారి కుటుంబానికంటూ ఒక గౌరవ మర్యాదలు కలిగినటువంటి కుటుంబం. అటువంటి కుటుంబంలో ఉన్నవారు ఎన్ని ప్రలోభాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మళ్ళీ నిక్కర్చిగా నిలబడి ఇవాళ ఎన్ని బెదిరింపులు వచ్చినా.